హాయ్ ఫ్రెండ్స్, హిందూ మతంలో లక్ష్మీదేవికి ముఖ్యమైన స్థానం ఉంది. లక్ష్మీదేవి సిరి సంపదలను ఇస్తుంది. ఏ ఇల్లైతే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. ఆ దేవి ఆశీస్సులు తమపై, తన వారిపై ఉండాలని కోరుకుంటారు. దీనికోసం ప్రజలు లక్ష్మీదేవిని వివిధ మార్గాల్లో పూజించి ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాకపోతే ఆ దేవిని పూజించడానికి సాయంత్రం వేళ మంచిదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఎవరైనా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతిరోజు సాయంత్రం ఇలా పూజించండి. కర్పూరం వెలిగించడం. హిందూ పూజల్లో కర్పూరం చాలా ముఖ్యమైనది. ఇది ఖచ్చితంగా అన్ని రకాల పూజ కార్యక్రమాలలో ఉపయోగపడుతుంది. కర్పూరం వెలిగించడం వల్ల మీ ఇంటి నుంచి ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని తీసుకువస్తుందని నమ్ముతారు. ఇది ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సును కూడా తెస్తుంది. కాబట్టి సాయంత్రం పూట ఇంట్లో కర్పూరం వెలిగించి ఇంటి బయట లోపల చూపించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉంటాయి. ఇంకొకటి, తలుపు ముందు దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రధాన ద్వారం గుండా వస్తుందని నమ్ముతారు. కాబట్టి ఇంటి ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అందుకే తలుపు బయట చీకటిగా ఉండకూడదు. చీకటిగా ఉన్న చోట ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదని నమ్ముతారు. అందుకే రోజు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద నూనెతో దీపం వెలిగించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.